నాకు ఫోన్ చేయడం మాత్రం మర్చిపోద్ది దత్ వి ఫస్ట్ మ్యారేజ్ అది మర్చిపోకు అదేమైనా లగేజారా మర్చిపోటానికి మ్యారేజ్ అదే దా అంతేనా వెంకటరావు మేడం పెళ్ళి టైంకి వస్తాడంటవా కుర్రోడు కత్తి మేడం తప్పకుండా వస్తాడు ఏటా వస్తే చెప్పాను కదా తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం నాది పూచి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేశారు చెన్నైలో లో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటది తెలియదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత ఇరవై గా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారెంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకిల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ ఐ బై కొండయ్య సాఫ్ట్‌వేర్ సైడ్ ఐ థింక్ యు ఆర్ షై ఇన్ మై బాస్ కోసమో వచ్చారు ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట మన ఫ్యాక్టరీ వెంటనే మూసామని కోర్టు మనకు పంపించి నోటీస్ సార్ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను అన్నంత మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్లు అతనికి ఇవ్వండి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి సాలరీస్ అయిపోయి ఇప్పుడు పిలాంటి అంటే చచ్చిపోవాలి సార్ ఇంత గ్రీన్ ఆర్ లీడర్ ఎవరు దివ్య ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామ్ చక్కలు కనకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్మంటున్నాను సార్ కానీ ఇలా కేసు అర్థం సార్ సార్ ఈఎంఐ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అది అమ్మాయి కదా సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ తో దిగుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చుకెళ్ళి రోడ్ మీద దిగుతుంది బాగా ఎంక్వైరీ చేసావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యారు బ్యాడ్లీ ఏమైందో లుక్ హై ఏంటి వాడికి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

కొమ్మని విరకొట్టడమే కాకుండా మీడియా మీద కూడా విరుచుకు పడుతున్నాడు ఈ కఠినాత్ని కఠినంగా శిక్షించాలి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ మీద దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తాను ముందుకి ఎనికి ముందుకి ఎనికి అల్లుడా ఎన్నిసార్లు నొచ్చితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయేద్యా హే మచా వస్తుంది మావయ్య మాకు తమ చాప్ పసందేనా రుసుకుయ్యా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరి కర్రీ సీనా ఒడి రెచ్చగొట్ట మాకా మళ్ళీ తాజ్ మహల్ కట్టమంటారా ఆ నీరు అడిగట్టేది యా నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కానీ లవ్ స్టోరీస్ మళ్ళీ నువ్వు నన్నా తగ్ తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర కూడా వచ్చా ఊటి దాన్ని అంటావెట్రా రెస్పెక్ట్ లేదా స్త్రీలని గౌరవం ఇచ్చేట మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లక్కు చిప్పాయా సాలెడ్ అమ్మాయిలు పువ్వులు సుఖ్వరం కౌంటర్ సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమ్మ సున్నితంగా డీల్ చేయడానికి రౌండ్ నా కొడుకులం రే ద దత్త చెప్తారా వస్తుందా మీరు తీసుకొచ్చామా పడి పంపించామా చమ ఉండాలా అన్నట్టుండాలా అమ్మాయిలు పూలు ఆ పూలే మడిష

కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేస్ జరిగింది ఏదో జరిగిపోయింది నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే ప్రాబ్లం ఎక్కువ జరిగింది ఏదో జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పులులు ఎన్ని ఉండేవో తెలుసా ఇప్పుడు ఏనుకులు అవి తగ్గిపోయాయి సైజా కాదు సంఖ్య పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్ అంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం రామ ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి కొన్ని విషయం వల్లే జరుగుతోంది ఇంకా సేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వెళ్ళే సార్ అసలు అసలేంటి నీకు ఎద చూడు కాపులు పిచ్చుకులు కనపట్లేదండి దీనికి వెళ్ళి సూలో పని చేసుకోవే కావాల్సినవి కనపడతాయి ఏంటంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లో వేసే రెట్టేడు రావాలే నీకు అసలు నీలాంటిదని పిట్ట ఏ గ్రీన్ ఆపే ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాబట్టి ఏం చేసుకుంటా చేసుకుందాం బాగా తెగించేశావన్నమాట చట్టాలని తెలిస్తే రౌడీలు నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకలు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్ గడి తిక్కండి చూపిస్తా మిస్ ఎవరా సీ మైండ్ నిజంగా రౌడీలు దించేస్తారు సార్ రౌడీలా తొక్క ఊరికి రాయసాను అంతే ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ స్పీడ్గా ఉంటుంది ఏందో ఈ బ్యాండ్మీలా ద్రవస్వా పైగా మెడలో ఇది ఒక తాడు క్రిసగా పోతా ఉంది అది కాదు రాదుడా ఎవరైనా పేషన్లను చూడ్డానికి పోతే పనులు తీసుకెళ్తామో పిల్లలను చూడ్డానికి పోతే చాక్లెట్లో తీసుకెళ్తాము ఈ పోమ పిల్ల రా పిడా కారవా ఓయ్యా ఆ మైల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూడదూసే సంగతిని నేను చేసుకుంటావా

అసలే పని అనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా ఏ రాగం మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి నువ్వు లాంటి మీకు ప్రాబ్లెమ్స్ అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు దానికి రౌడీలు కావాలి

ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేశానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు వాడిని మీరు హ్యాండిల్ చేస్తారా ఎవడాడు చాక్లెట్ బాయ్ లో ఉన్నాడు అక్కడ అతని వాడి సంగతి నాకు వదిలేయండి చూసా ఈ గుండె చూసుకుంటారా ఆ చాక్లెట్ గాడిని సికి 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 అడిగి సాగిలేవు కట్నా నీకు బీపీ వస్తే నీ పిఏ నాకు బీపీ వస్తే ఏపీ ముడుకుద్ది చాక్లెట్ చాక్లెట్ పేరుతో వచ్చాం